Hi, hello, welcome to my channel. నమస్కారం, ఆదాబ్. ఈరోజు మీ అందరి కోసం మరొక కథ. నా పేరు చందన. నాకు నాన్నగారు లేరు. మా అమ్మకి లోకజ్ఞానం లేదు. అందువల్ల నా మేనమామ నన్ను పెంచే బాధ్యత తీసుకున్నాడు. నన్ను ఎంతో బాగా చూసుకునేవాడు. నేను ఏది అడిగినా కాదనేవాడు కాదు. కానీ నేను అడిగింది ఆయనకు నచ్చింది అయితేనే తీసి ఇచ్చేవాడు. నేను ఎంతో ఇష్టంగా 10th తర్వాత ఆర్ట్స్ గ్రూప్ తీసుకోవాలి అనుకున్నాను. డిగ్రీలో చేరి ఇంగ్లీష్ లిటరేచర్ చేసి ఇంగ్లీష్ లెక్చరర్ అవ్వాలి అనేది నా కోరిక. కానీ మా ఇంట్లో వాళ్ళకి అది పెద్ద గొంతెమ్మ కోరికలాగా అనిపించింది. ఎందుకంటే లెక్చరర్ అవ్వాలి అంటే పీజీ చేయాలి, పీహెచ్డీ చేయాలి. వాళ్లకు నేను త్వరగా ఉద్యోగంలో చేరితే బాగుంటుంది అని ఆలోచన. అందుకే ససేమేరా ఒప్పుకోలేదు. బలవంతంగా ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నాను. అది అయిపోయిన వెంటనే బీటెక్లో జాయిన్ చేశాడు. ఎప్పుడు మా అమ్మకు నా మనసులో బాధను చెప్పుకున్నా తను ఒక్కటే మాట అనేది, మన ఇంట్లో మనం ఉన్నప్పుడు మన కోరికలు, ఆశలు, సరదాలు తీర్చుకోవచ్చు. కానీ ఒకరి పంచన బ్రతుకుతున్నప్పుడు వారు చెప్పింది మాత్రమే మనం చేయాలి. అంతకు మించి అవకాశం మనకు లేదు. కాబట్టి వాళ్ళు చెప్పినట్లు విను అంటూ ఎప్పుడు నాకు చెప్పేది. అమ్మ చెప్పిన ప్రతిసారి నిజమే కదా అనుకునేదాన్ని. చదువు అయిపోయాక హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. 5 అంకెల జీతం. అక్కడే ఆఫీసులో పరిచయం అయ్యాడు రామ్. ఎంతో కలివిడిగా ఉండేవాడు. నా మనసులో ఉన్న భావాన్ని, బాధని అర్థం చేసుకున్నాడు. నేను చేయాలనుకున్నది ఎక్కడ ఉన్నా చేయవచ్చని నా ఆశకి ఊపిరిపోశాడు. అంతా బాగుంది అనుకున్న సమయంలో ఉన్నట్టుండి అమ్మ నుంచి పిలుపు వచ్చింది. ఏమైందో అని పరిగెత్తుకుంటూ వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి వాతావరణం చాలా వింతగా అనిపించింది. ఎప్పుడూ లేనంతగా చాలా హడావిడిగా అందరూ తిరుగుతున్నారు. ఏంటమ్మా ఉన్నట్టుండి రమ్మని పిలిచారు అని అమ్మని అడిగాను. అమ్మ ముఖంలో ఒక పక్క సంతోషం కనబడుతుంది, మరో పక్క బాధ కనబడుతుంది. మీ మామయ్య నీకు ఒక సంబంధాన్ని నిశ్చయించాడు. ఎల్లుండి నీ పెళ్ళి. అందుకే పెళ్లి కూతురిని మరి పెళ్లి రోజు పిలిస్తే బాగోదని 2 రోజుల ముందుగా పిలిపించారు. అసలు అమ్మ ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు. తను అన్న మాటకి నా మెదడు మొద్దుబారిపోయింది. కనీసం నన్ను మాట అడగకుండా అబ్బాయి ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు. ఆ అబ్బాయిని చూడకుండా ఈ పెళ్ళి ఏంటి అని నా మనసులో ప్రశ్న తొలచేసింది. అదే మాట అమ్మని అడిగాను. అప్పుడు అమ్మ చెప్పిన సమాధానం, ఏదో పని మీద ఫ్యామిలీ మొత్తం ఇండియాకి వచ్చారట. నిజానికి అబ్బాయి వాళ్ళంతా ఉండేది ఫారిన్లో. ఫోటోలో నిన్ను చూసి నా గురించి తెలుసుకుని అబ్బాయి వాళ్ళ నాన్నగారు ఈ పెళ్లి సంబంధం మాట్లాడడానికి ఇంటికి వచ్చాడట. మామయ్య వాళ్ళు వెంటనే ఒప్పుకున్నారట. వెంటనే పెళ్లి చేసుకుని నిన్ను తమతో పాటు తీసుకుపోవాలి అనుకుంటున్నారు అని. ఏదైతే అది అయ్యిందని మామయ్యని వెళ్ళి అడిగాను. మామయ్య, నేను మాటిచ్చాను, జరిగిపోవాల్సిందే. ఇప్పటి వరకు చేసిన ఉద్యోగం చాలు. వెంటనే ఉద్యోగం మానేస్తున్నట్టు వాళ్ళకి రిజైన్ లెటర్ పంపించు అన్నాడు. ఇక చేసేదేమీ లేక ఒప్పుకున్నాను. కానీ ఇంత కష్టపడి ఉద్యోగం సంపాదించుకోవడం ఎందుకు అనే భావన నన్ను కుదురుగా ఉండనివ్వలేదు. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక రామ్కి కాల్ చేశాను.
జరిగిందంతా విన్న రామ్ రెండే రెండు మార్గాలు చెప్పాడు. ఒకటి, అందరినీ వదులుకొని నాకు నచ్చిన దారిలో నేను నడవడం. కానీ అలా చేస్తే నా కుటుంబం నాకు ఉండదు. రెండవది, నా కలల్ని, నా ఆశయాలను వదిలేసి ఇంట్లో చెప్పినట్లు పెళ్లి చేసుకుని వచ్చిన వాడితో నోరు మూసుకుని కాపురం చేసుకోవటం. ఇలా చేస్తే నా కుటుంబం నాకు ఉంటుంది, కానీ నాకు నేను ఉండను. ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండిపోయాను. నా ఆలోచన గమనించిన అమ్మ పక్కన కూర్చొని నా చేతిని తన చేతిలోకి తీసుకుని, చూడు చందన, ఒక మాట చెప్తాను. మీ నాన్న లేక దిక్కుతోచని స్థితిలో నడి రోడ్డు మీద నిలబడ్డ నిన్ను నన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఇంతకాలం పోషించాడు. నువ్వు చదువుకుంటాను అంటే ఎంతో ఖర్చు పెట్టి చదివించారు. ఆయనకి మనం చాలా రుణపడి ఉన్నాం. నిజమే, నా కష్టాన్ని గమనించకపోయినా నా అవసరాలు తీర్చాడు. నాకు ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. కాబట్టి వారు చెప్పిన మాటకు తల వంచి తీరాలి అని అనిపించింది. పెళ్ళైన తర్వాత నన్ను విజిటింగ్ వీసా మీద వాళ్లతో పాటు అమెరికా తీసుకువెళ్లారు. నన్ను విజిటింగ్ వీసా మీద తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఎలాగూ పెళ్ళైపోయింది. మ్యారేజ్ సర్టిఫికేట్ పెడితే మీ వైఫ్గా నాకు వీసా వచ్చి ఉండేది కదా అని ఆయనను అడిగాను. అప్పుడు ఆయన మ్యారేజ్ సర్టిఫికేట్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు అక్కడ వెయిట్ చేస్తూ ఉండలేము కదా. ఎలాగో ఇంకో వారం 10 రోజుల్లో సర్టిఫికేట్ వస్తుంది. అప్పుడు మళ్ళీ అప్లై చేసి నా వైఫ్గా ఇక్కడే ఉంచేస్తాను అని అన్నాడు ఆయన. ఆయన అన్న మాటలు నాకు కరెక్టుగానే అనిపించాయి. తర్వాత ఇంకేం మాట్లాడలేకపోయాను. కొత్త దేశం, కొత్త ప్రాంతం, కొత్త పరిసరాలు, కొత్త వాళ్ళు, అడ్జస్ట్ కాలేనేమో అని భయం వేసింది. కానీ నా అత్తమామలు, నా భర్త సహాయంతో చాలా తొందరగానే అడ్జస్ట్ అవ్వగలిగాను. 1-2 నెలల బాగానే గడిచాయి. అత్తయ్య నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. మామయ్య గారైతే కూతురులాగా చూసుకున్నారు. తెలియని తండ్రి ప్రేమ నా మామగారి దగ్గర దొరికింది అనుకున్నాను. ప్రతి చిన్న విషయానికి మామయ్య గారు నాకు సపోర్టుగా మాట్లాడేవారు. 4 నెలలు గడిచిపోయాయి. కానీ వీసా సంగతి మా ఆయన మర్చిపోయారు అనిపించి మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను. నేను పనుల మీద ఉన్నాను అన్నాడు. అప్పుడు నేను ఇంకేం మాట్లాడలేకపోయాను. మరో నెల కూడా గడిచిపోయింది. కేవలం ఒక నెల మాత్రమే గడువు ఉంది. దాంతో నా వీసా ఎక్స్పైర్ అవుతుంది. ఒక నెలలో ఈయన చేయగలరా లేదా అనిపించింది. దానికి తోడు కొద్ది రోజులుగా ఈయన మరియు అత్తగారి ప్రవర్తనలో మార్పులు కనిపించాయి. ఊరికే నన్ను విసుక్కోవటం, చిన్న విషయానికి పెద్ద పెద్దగా అరవడం, చిన్న చిన్న మాటలను కూడా పట్టుకుని సాగదీసి గొడవలు పెట్టుకోవడం లాంటివి అత్తయ్య గారు చేసేవారు. ఈయన ఆవిడకి వత్తాసు పలికేవారు. మామయ్య ఉన్నప్పుడు వీళ్ళు ఇద్దరు కూడా నా పైన నోరు ఎత్తేవారు కాదు. ఒకరోజు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాను. డాక్టర్ చెక్ చేసి 3వ నెల అని చెప్పారు. వీక్గా ఉన్నాను కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని, టైంకి మందులు వేసుకోవాలని చెప్పారు. మా మామయ్యకి ఈ విషయం తెలిసి ఎంత సంతోషపడ్డారో. కానీ భర్త మరియు అత్తగారి ముఖాల్లో సంతోషం కాస్తైనా కనిపించలేదు. అసలు వీళ్ళ వింత ప్రవర్తనలో కారణం ఏమిటో నాకు అర్థం కాలేదు. అలాగే మరో నెల కూడా గడిచిపోయింది. నా వీసా ఎక్స్పైర్ అయిపోయింది. నా భర్త మాత్రం నా వీసా గురించి అసలు పట్టించుకోలేదు. కనీసం మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చింది అని కూడా నాకు చెప్పలేదు. మా మావయ్యతో ఈ విషయం గురించి మాట్లాడాలి అనుకున్నా. కానీ మావయ్య అనుకోకుండా వేరే దేశం బిజినెస్ పని మీద వెళ్లాల్సి వచ్చింది. పోనీలే వచ్చాక మాట్లాడదాం అనుకున్నా. ఇంతలోపే అనుకోని ఉపద్రవం వచ్చి పడింది. ఒకరోజు నేను అత్తయ్య మాత్రమే ఇంట్లో ఉన్నాం. డోర్ బెల్ మోగింది. నేనే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశా. నా ఎదురుగా ఉన్నది అమెరికన్ కాప్స్, అంటే పోలీసులు. అసలు వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు అర్థం కాక నాకు భయమేసి అత్తయ్యను పిలిచాను. ఆవిడ వచ్చి వాళ్ళను చూసి ఏమీ పట్టనట్టు పక్కన సోఫాలో కూర్చున్నారు. వాళ్ళల్లో తెలుగు వచ్చిన వాళ్ళు అత్తయ్య దగ్గరికి వచ్చి వీసా టైం కంప్లీట్ అయింది, తను ఇంకా ఇక్కడే ఉంది, చెప్పినా కూడా ఇక్కడి నుండి వెళ్ళట్లేదు అని మీరు ఇచ్చిన కంప్లైంట్తో తనని కంట్రోల్లోకి తీసుకుని వెళ్ళటానికి వచ్చాం, ఎందుకు వెళ్ళట్లేదో మేము కనుక్కుంటాం అన్న ఆ లేడీ పోలీస్ అన్న మాట విని నా కాళ్ళు చేతులు ఆడలేదు. అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయాను. కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉన్నాను. నాకేం జరిగిందో అర్థం కాక అక్కడికి వచ్చిన ఒక నర్స్ని అడిగాను. కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత నిన్ను హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. డాక్టర్ చెక్ చేసి వాళ్ళను పిలిచి నీకున్న ప్రాబ్లం గురించి వివరించి ఈమెను డెలివరీ అయ్యే వరకు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, ఈమెకి డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉంచాలని డాక్టర్ చెప్పాడని చెప్పింది ఆ నర్సు. నాకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. నా మీద అత్తయ్య ఎందుకు కంప్లైంట్ ఇచ్చారో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. కనీసం నన్ను చూడటానికి నా భర్త కానీ నా అత్తగారు కానీ రాలేదు. సరిగ్గా ఒక నెల గడిచాక మామయ్య గారు నన్ను కలవడానికి వచ్చారు. ఆయనను చూడగానే నా కళ్ళల్లో నీళ్లు సముద్రంలా కారుతూనే ఉన్నాయి. నా తండ్రి నా కళ్ళ ముందుకు వచ్చినట్లుగా అనిపించి ఆయనను పట్టుకొని గట్టిగా ఏడ్చేశాను. కాసేపు ఓదార్చిన తర్వాత ఆయన నాకు చెప్పిన మాటలు విని నాకు జీవితం మీదనే విరక్తి కలిగింది. కాకపోతే నా కడుపులో ఉన్న బిడ్డను చంపే హక్కు నాకు లేదు కాబట్టి ఇక తప్పక బ్రతకాలి అని అనుకున్నాను. ఆయన చెప్పిన విషయాలు ఏమిటంటే, నిజానికి మా మావయ్య నన్ను ఆయన కోడలిగా ఇంటికి తెచ్చుకుంది నా భర్త నా అత్తలో కనీసం నన్ను చూసి అయినా కొంచెమైనా మార్పు వస్తుందని అనుకున్నారట. కానీ వాళ్ళు మారకపోగా వాళ్ళ జీవితాన్ని నేనేదో నాశనం చేసినట్లు ఈయన మీద ఇద్దరు పంతం పెంచుకున్నారట. బిజినెస్ గొడవలో పడి మామయ్య పట్టించుకోలేదు. కానీ వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడవలసి వస్తుందని ఆయనకు తెలియదు కానీ చాలా అని చాలా బాధపడ్డారు. నన్ను విజిటింగ్ వీసా మీద తీసుకువచ్చిన సంగతి కూడా మామయ్యకు తెలియదట. అది కాక వాళ్ళ బిజినెస్ పార్ట్నర్ వాళ్ళ అమ్మాయిని ప్రేమించారట. కానీ మావయ్యకు అమెరికన్ అమ్మాయిని కోడలిగా చేసుకోవటం ఇష్టం లేదట. అనుకోకుండా ఫ్యామిలీ మొత్తం ఇండియాకు రావటం, ఇక్కడ నన్ను చూసి మావయ్యకి నచ్చడం, బలవంతంగా ఆయనకు ఇచ్చి పెళ్లి చేయడం, దీనివల్ల ఆయన కెరియర్ పాడవుతుందని కోపం పెంచుకున్నారట. అంత ఇష్టం లేకపోతే అప్పుడే చెప్పవలసింది కదా, ఇంత దూరం తీసుకురావలసిన అవసరం ఏముంది అని అడిగాను. అప్పుడు చెప్పాడు, ఈ పెళ్లి చేసుకోకపోతే ఆస్తి మొత్తం ట్రస్ట్కి రాసిస్తానని బెదిరించాను. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. కానీ దానికి నీ జీవితం బలి అవుతుందని అనుకోలేదు. నన్ను క్షమించు తల్లి అని నా ముందు చేతులు జోడించారు మా మామయ్య గారు. ఆయన చెప్పిన ఒక్కో మాటకు నాకు జీర్ణించుకోవడం చాలా కష్టం అనిపించింది. నాకు నా భవిష్యత్తు శూన్యంగా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. నువ్వు ధైర్యంగా ఉండమ్మా అని మామయ్య ఆ ఒక్క మాట చెప్పి వెళ్ళిపోయారు. సరిగ్గా నాకు డెలివరీ అవ్వడానికి 10 రోజులు ఉండగా మామయ్య ఏవో పేపర్లు పట్టుకొని నా దగ్గరికి వచ్చారు. మనిషి చాలా మాడిపోయి ఉన్నాడు. నేను మునుపు చూసిన దానికన్నా మనిషి చాలా తగ్గిపోయి ఉన్నాడు. ఆయన మొహంలో ఉన్న గంభీరత చెప్తుంది ఏదో చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారని. ఆ పేపర్లు నా చేతిలో పెట్టి సంతకం పెట్టమ్మా అన్నాడు. అవి ఏమిటో మామయ్య అని అడిగాను. నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా ఏమీ మాట్లాడకుండా వాటి మీద సంతకం పెట్టు తల్లి అన్నారు చాలా గంభీరంగా. నేను అవి ఏమిటో కూడా చూడకుండా వాటిపై సంతకాలు పెట్టాను. ఈ క్షణం నుండి నీకు అమెరికా పౌరసత్వం లభిస్తుంది అంటూ వెళ్ళిపోయాడు. ఆయన మాట్లాడిన మాటలు నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నాతో చనువుగా ఉండే డాక్టర్తో అసలు ఏం జరుగుతుందని ఆవిడను అడిగాను. అప్పుడు ఆవిడ, మీ మామయ్య గారు నిన్ను ఆయన కూతురిగా దత్తత తీసుకున్నాడు అని చెప్పింది. నన్ను మామయ్య దత్తత తీసుకోవడమేంటి అని ఆశ్చర్యపోయాను. ఇంతలో డాక్టర్ గారు ఇంజెక్షన్ వేసి వెళ్ళారు. నాకు నొప్పులు రావడం మొదలయ్యాయి. కళ్ళు తెరిచి చూస్తే నా పక్కన ప్రశాంతంగా ఉయ్యాలలో పడుకుని ఉన్న నా కొడుకు కనిపించాడు. 10 నిమిషాలకి మావయ్య నా గదికి వచ్చారు. ఇప్పుడు ఎలా ఉందమ్మా? అంతా బాగానే ఉంది కదా? నీకు కొడుకు పుట్టాడు, చాలా సంతోషంగా ఉంది. ఇక నువ్వు ఏ దిగులు పెట్టుకోకు, అంతా మంచే జరుగుతుంది, అంతా నీకు మంచే చేశాను, నీకు ఎలాంటి కష్టం కలగకుండా నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పారు. తర్వాత 10 రోజులకు మామయ్య హాస్పిటల్కి వచ్చి నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఇంతకీ స్టోరీ ఎండింగ్లో భర్త కానీ అత్తగారు కానీ తనని యాక్సెప్ట్ చేసి ఉంటారా? ఈ స్టోరీ ఇంతవరకు విన్నాక మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది కదా, విన్నారా లేదా, I mean at least ఆస్తి కోసమైనా కానీ వాళ్ళు మారు ఉంటారా అని అనిపిస్తే కింద కమెంట్ చేయండి.
ఇక కథలోకి వెళ్దాం. ఇంట్లో చూస్తే ఆయన అత్తయ్య లేరు. మరోపక్క మామయ్య నన్ను దత్తత తీసుకున్నారని చెప్పారు. ఇప్పుడేమో మా అమ్మ వచ్చి ఇంట్లో ఉంది. 10 రోజుల తర్వాత మామయ్య ఏవో డాక్యుమెంట్స్ తెచ్చి నాతో సంతకాలు పెట్టించారు. ఆ పేపర్లు చదివి నాకు మతిపోయింది. ఇక తట్టుకోలేక అడిగాను, ఏమిటి మామయ్య ఇది? ఆఫీసులో నేను ఎండీగా చార్జ్ తీసుకున్నట్టు పేపర్స్ రెడీ చేశారు. అసలు ఇప్పుడు ఇదంతా అవసరమా? ముందు ఆయన అత్తయ్య ఏమన్నారో చెప్పండి. నేను వచ్చినప్పటి నుండి వాళ్ళు అసలు కనిపించటం లేదు. మీరు కూడా ఏం చెప్పట్లేదు. మీరు చెప్పినప్పుడునే విందామని ఎదురు చూశాను. కానీ ఇప్పటి వరకు మీరు నోరు విప్పడం లేదు. ముందు ఏం జరుగుతుందో చెప్పేదాకా నేను వీటిపై సంతకాలు పెట్టను మామయ్య అని మొండికేశాను. అప్పుడు ఆయన, నీ భర్త అదే నా కొడుకు, వాడికి డబ్బు పిచ్చి. వాడు అడిగినంత డబ్బు నేను ఎప్పుడూ ఇవ్వలేదు. దానికి కారణం వాడు డబ్బును ఎక్కువగా జల్సా చేస్తాడు. మీ అత్తగారు కూడా అంతే. ఇంతకాలం వాళ్లను నేను భరిస్తూ వచ్చింది కేవలం మా ఇంటికి ఒక వారసుడు కావాలని. నా కొడుకుకి భారతదేశమన్నా భారతీయులన్నా పెద్ద మంచి అభిప్రాయం లేదు. కానీ నాకు భారతదేశానికి చెందిన ఆడపిల్లని కోడలుగా తెచ్చుకోవాలి అని ఇష్టం. అందుకు మీ ఆయన మీ అత్తయ్య ఒప్పుకోలేదు. నా మాట వినకపోతే ఆస్తి మొత్తం గవర్నమెంట్ ట్రస్ట్కి రాసిస్తానని భయపెట్టాను. ఇక తప్పక నీతో పెళ్లి ఒప్పుకున్నారు. సమర్థవంతురాలివైనా నీ మూలంగా అయినా వారిలో మార్పు వస్తుంది అనుకున్నాను. కానీ నీ జీవితమే నాశనం అయిపోతుందని ఊహించలేకపోయాను తల్లి. అందుకే దానికి ప్రాయశ్చిత్తం చెయ్యాలి అనుకున్నాను. కోడలిగా నీకు అన్యాయం చేశాను. కానీ కూతురుగా నిన్ను దత్తత తీసుకొని నీకు న్యాయం చేయాలి అని నిర్ణయించుకున్నాక నీ భర్త అత్తయ్య దానికి వ్యతిరేకించారు. అది నేను ముందే ఊహించాను. నా భార్యను నీ కూతురిలాగా ఎలా చూసుకుంటావు అని నీ భర్త చాలా బీభత్సం సృష్టించాడు. అయితే నేను భార్యగా ఒప్పుకోమని చెప్పాను. అందుకు వాడు ససేమేరా అన్నాడు. దానికి కారణం కూడా ఉంది. నా బిజినెస్ పార్ట్నర్ అయిన ఫరూక్ నా నుంచి విడిపోయి వేరే బిజినెస్ స్టార్ట్ చేసి ఎంతో ఎత్తుకు ఎదిగాడు. అతని కూతురు జెనీలియాతో వీడు ప్రేమలో పడ్డాడు. తనకు ఎదుగుదల ఉంటుందని, తన అవసరాలకు డబ్బు దొరుకుతుందని జెనీలియాను పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. అందుకే వాళ్ళిద్దరినీ ఇంటి నుండి బయటకు పంపించాను. ఇప్పుడు నా బిజినెస్ బాధ్యతల్ని నీకు అప్పగించి హ్యాపీగా ఇంట్లో నా మనవడితో ఆడుకోవాలి అనుకుంటున్నాను. ఇకపోతే మీ అమ్మగారంటావా, అక్కడ ఎలాగో బానిస బ్రతికే. అదేదో ఇక్కడికి వస్తే నీకు తోడుగా ఉన్నట్లు ఉంటుంది, నాకు ఇంట్లో ఒక మనిషిని మనిషిగా చూసే వ్యక్తి ఉన్నట్లు ఉంటుంది అని తీసుకొచ్చాను అని చెప్పి నా వైపు చూశాడు. అంతా విన్నా నాకు మెదడు పనిచేయలేదు. ఆఫీసు బాధ్యతలు తీసుకోవడానికి నన్ను ఒప్పించటానికి చాలా కష్టపడ్డారు. స్టాఫ్ని ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటూ వెళ్తుండగా నా పిఏ He's Mister Ram from India. ఆ మాట వినగానే టక్కున ఆగి అతని వైపు తిరిగి చూశాను. అదే రామ్, ఎవరైతే నాకు పెళ్లికి ముందు అన్ని విషయాల్లో తోడుగా ఉండి నా వేలు పట్టుకొని నడిపించాడు. అతడే ఇప్పుడు నా కళ్ళ ముందుకు రావడం చాలా సంతోషంగా అనిపించింది. అతను ఇలా నా ఆఫీసులోనే పనిచేయడం చూసి నిజంగా నమ్మలేకపోయాను. రామ్, నువ్వేంటి ఇక్కడ అని అడిగాను. మన విషయం తెలిసి మీ మావయ్య మన పెళ్లి చేయటానికి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఆ మాట వినగానే మావయ్యని సారీ సారీ, నా తండ్రిని తలుచుకుని నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి స్టోరీల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలతోటి మేము గుర్తుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఈ రోజుకైతే సైనింగ్ ఆఫ్. Thank you. అందరికీ నమస్కారం.